ఈ రోజు బంగారం ధర వివరాలు ఇలా ఉన్నాయి. అందరికీ నమస్కారం. శ్రీ శాంభవి జ్యువెలర్స్ కి స్వాగతం. ఇవాల్టి బంగారం ధరలు ఇలా ఉన్నాయి. భాద్రపద మాసం పండుగల సీజన్లో మనం అందరూ బంగారం కొనుగోలు చేయడంలో చాలా ఆసక్తి చూపుతాము. కానీ ఈ సీజన్లో బంగారం ధరలు ఎందుకు భారీగా తగ్గాయి తగ్గాయని మీకు తెలుసా? ఈ రోజు మనం ఈ విషయం గురించి చర్చించబోతున్నాం. భాద్రపద మాసం అనేది ఎంతో పవిత్రమైన మాసం. అందులో వివిధ దేవతలను పూజించడం, ప్రత్యేక పూజలు చేయడం అనేది చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ సమయంలో వివిధ పండుగలు, వివాహాలు మరియు ఇతర శుభకార్యాలు జరుగుతాయి. మన ఆచారాలు ప్రకారం ఇలాంటి శుభకార్యాలలో బంగారం కొనుగోలు చేయడం ఒక మంచి శకునంగా భావిస్తారు. భాద్రపద మాసంలో బంగారం ధరలు ఎందుకు తగ్గాయంటే ఈ సమయంలో డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. బంగారం ధరలు ప్రధానంగా డిమాండ్ మరియు సరఫరా ఆధారంగా మారతాయి. పండుగల సీజన్లో, ముఖ్యంగా భాద్రపద మాసంలో బంగారం కొనుగోలు చేసేందుకు ఎక్కువ మంది ముందుకు వస్తారు. ఇది ధరలను తగ్గడానికి ప్రధాన కారణం. పండుగల సీజన్లో బంగారం కొనుగోలు చేయడానికి మీకు కొన్ని సూచనలు. మార్కెట్ను పరిశీలించండి. బంగారం ధరలు రోజువారీగా మారుతూ ఉంటాయి కాబట్టి మీకు సరైన సమయం చూసి కొనుగోలు చేయడం మంచిది. తీసుకునే నాణ్యతపై దృష్టి పెట్టండి. ఇరవై రెండు క్యారెట్ లేదా ఇరవై నాలుగు క్యారెట్ బంగారం మధ్య తేడా తెలుసుకుని మీ అవసరానికి తగిన బంగారం ఎంచుకోండి. బంగారు ఆభరణాలు తయారు చేయడం రేట్లు జ్యువెలర్ నుండి జ్యువెలర్ వరకు మారుతాయి. అందువల్ల మీరు సరైన డీల్ పొందడానికి ముందుగా పరిశీలించండి. భాద్రపద మాసం పండుగల సీజన్లో బంగారం కొనుగోలు చేయడం ఒక అందమైన సంప్రదాయం. కానీ బంగారం ధరలు తగ్గుతుండటంతో మీరు తెలివిగా కొనుగోలు చేయాలి. ఈ రోజు మనం భారత్లో బంగారం ధరల గురించి మరియు హైదరాబాద్లో ఈ రోజు బంగారం ధర ఎంత ఉందో తెలుసుకుందాం. డైమండ్ లాగా వెలిగే బంగారం ధరలలో కొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం. బంగారం ధర వివరాలు: ఇరవై రెండు క్యారెట్ బంగారం ప్రతి గ్రాముకు ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ప్రతి గ్రాముకు ఏడు వేల మూడు వందల నలభై రూపాయలు. వెండి ధర పక్కగా ఈ రోజు వెండి ధర కూడా భారీగా తగ్గాయి ఉంది. ప్రతి కిలో వెండి ధర ఎనభై నాలుగు వేల రూపాయలు. ఈ ధరలు దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో కొంతమేర భిన్నంగా ఉండవచ్చు. అయినప్పటికీ హైదరాబాద్లో ఇవే తాజా ధరలు. బంగారం కొనుగోలు సూచనలు: బంగారం కొనుగోలు చేసే ముందు మార్కెట్ ధరలను అంచనా వేసి ధరలు పెరుగుతున్నాయా లేదా తగ్గుతున్నాయా అన్నదానిపై ఒక అవగాహన కలిగి ఉండటం మంచిది. అలాగే మీ స్థానిక శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి నాణ్యమైన బంగారం కొనుగోలు చేయడం కూడా ఎంతో ముఖ్యమైంది. మీకు ఈ వీడియోలో ఇచ్చిన సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు.
మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి.